చిందం బాలకృష్ణ, జ్ఞానజ్యోతిని వెలిగించిన గౌతమ బుద్ధుడి ఆశీస్సులతో మన అందరి మనస్సు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు అట. బుద్ధుడికి జ్ఞానోదయమైన రోజు, బోధి చెట్టు కింద బుద్ధుడికి జ్ఞానోదయమైనట్టు మనకు ఈ భారతదేశ ప్రజలకందరికీ కూడా బుద్ధుడి లాంటి ఒక మంచి మనస్సు, ఒక ప్రశాంతమైన మనసు, ఒక నిర్మలమైన మనసు మనందరికీ రావాలని, కులమతాలను మనం విసర్జించి భారతీయులుగా మనం బతకాలని నేను కూడా బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రపంచంలో ఇద్దరు వ్యక్తులు అహింసావాదులు. ఇద్దరు వ్యక్తులు అహింసావాదులు ఈ భూమి మీద నడియాడిన వ్యక్తుల్లో. మొట్టమొదటి వ్యక్తి గౌతమ బుద్ధుడు అయితే, రెండో వ్యక్తి క్రీస్తు. ఈ క్రీస్తు బోధనలు గౌతమ బుద్ధుడి బోధనలు చాలా దగ్గరగా ఉంటాయి. బుద్ధుడు బోధించింది పంచశీల సూత్రాలైతే, క్రీస్తు వారు బోధించింది 10 ఆజ్ఞలు. ఈ 10 ఆజ్ఞల్లో ఉన్న 2-3 ఆజ్ఞలు కూడా ఈ పంచశీల సూత్రాలలో ఉన్నది. కాబట్టి బుద్ధుడు ఈ ప్రపంచానికి ఆదర్శమే, క్రీస్తు వారు కూడా ఈ ప్రపంచానికి ఆదర్శమే. ఆయుధం పట్టకుండా శత్రువును కూడా మార్చాలి. హింస ఎప్పుడు ప్రపంచానికి ఆ రక్తాన్ని మిగిల్స్తుంది, శోకాన్ని మిగిల్స్తుంది అని చెప్పి ఏదైతే అహింస ఉంటుందో ఆ అహింస ద్వారా మాత్రమే శాంతిని నెలకొల్పవచ్చు, ప్రజల మధ్య ప్రేమానురాగాలను నెలకొల్పవచ్చు అని చెప్పిన ఇద్దరు వ్యక్తులు, ఒకరు గౌతమ బుద్ధుడు, రెండు క్రీస్తు వారు. కాబట్టి మనమందరం కూడా ఈ కులమత ద్వేషాలు విడిచిపెట్టి బుద్ధుడు చెప్పినట్టుగా మనము ఈ పంచశీల సూత్రాలను అలవర్చుకుంటే గనక, మనం కూడా ఇంకో వ్యక్తిని మతం పేరుతోటి దూషించం, కులం పేరుతోటి దూషించం, రంగు పేరుతోటి కూడా దూషించం మనం.